బీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన నినాదం బీసీ జనగణన. మరి ఇక్కడ క్రెడిట్ మాత్రం మల్లన్నది. మీరు ఒప్పుకుంటారా?
క్రెడిట్ మల్లన్నదే.
ఎట్లా?
ఎట్లా అంటే ఆయనే సొసైటీలో జర్నలిస్ట్గా బీసీలను చైతన్యవంతులను చేసిండు. ప్రతి ఒక్క అగ్రవర్ణాలను వ్యతిరేకించి ప్రశ్నించిండు. బీసీలకు ఒక ముఖ్య గొంతుగా నిలిచిండు ఈరోజు తీన్మార్ మల్లన్న. ఆయన ఆలోచన విధానాలు బీసీలకు నిజంగానే బీసీలకు కూడా మనం నష్టపోయే హక్కులు మనం ఏదైతే కోల్పోతున్నాం అనేది మొత్తం దేశవ్యాప్తంగా తెలుసుకున్నారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న చేసిన చైతన్యం చాలా ఎంతో గొప్పది. ఇట్లా
ఓసీ నుంచి బీసీకి వస్తే మీరు ప్రజాపాలన ఎంతవరకు సక్సెస్ కాబోతున్నారని ఊహిస్తున్నారు?
ప్రజాపాలన అంటే ఒక ప్రజాపాలన అని పెట్టారు కానీ బీసీలకైతే న్యాయం జరగడం లేదు. ఏ సమస్యలు వచ్చినా కూడా ప్రజాపాలన యొక్క వేదిక ఉంది మన సమస్య చెప్పుకొని పోదాం అని అంటే పోయిన తర్వాత వాళ్ళ కులాలను సపరేట్ చేసి వాళ్ళు పరిష్కారం చేస్తున్నారు. కానీ వీళ్ళు బీసీ బిడ్డలు, వీళ్ళ ఓట్లతోనే మేము ఈ అధికారానికి వచ్చిన వాళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో అయితే మాకు న్యాయం జరగడం లేదు.
బీసీ చేతికి పాలన వస్తే అటు ఓసీని ఇటు ఎస్సీ ఎస్టీని మీరు సమన్వయం చేయగలుగుతారా రెండు వర్గాలకి?
కుల తమాషా ప్రకారం ఎవరి హస్తం ప్రకారం వాళ్ళకి న్యాయం జరుగుతుంది. బీసీలకు అధికారం వస్తే ఎవరి కులాల తగ్గట్టు వాళ్ళకి సరైన న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పటి వరకు బానిస లెక్క బతికినాం, భవిష్యత్తులో రాజ్యాధికారాన్ని పరిపాలించే విధంగా బతకబోతున్నాం బీసీలు.
ఆల్ the best అండి మీకు మీ నాయకత్వానికి.
Thank you. Thank you.